Hello everyone, very good morning. So ఈరోజు మీ ముందరికి ఒక న్యూ టాపిక్తో రావడం జరిగింది. అది ఏమిటి అంటే, ఇంతవరకు చాలా వరకు చాలామంది ఆన్లైన్ క్లాసెస్ వింటున్నారు, చాలా మంచిగా నేర్చుకుంటున్నారు, రియల్ టైంలో సర్వ్ అవుతున్నారు, అంతగా బాగుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది జాబ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి టైం అనేది సెట్ అవుతూ ఉండదు. అలాంటప్పుడు వాళ్ళు tally prime నేర్చుకోవాలని చాలా ఎంతూజియాజంగా ఉంటారు. అలాంటి వాళ్ళకు నేను ప్రొవైడ్ చేసేది ఏంటంటే, మీ ముందర ఈరోజు నేను ఒక విషయం చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేసి మీరు మీ యొక్క డీటెయిల్స్ని అడగవచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, సెల్ నెంబర్ ఇక్కడే ఉంది, nine six seven six two eight seven six one two. ఈ నెంబర్కి కాల్ చేసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు అడగచ్చు. ఓకేనా? సో అది ఏంటంటే చూడండి, Tally Prime video based learning అంటే. So Tally Prime video based learning దీంట్లో ఏంటి మీకు స్పెషల్ అంటే, చాలా వరకు అందరూ ఓన్లీ వీడియోస్ ఇచ్చేసి వదిలేస్తూ ఉంటారు. కానీ మీకు ఈ వీడియో బేస్డ్ లెర్నింగ్లో నేను ప్రొవైడ్ చేసే బెనిఫిట్స్ ఏంటి అంటే చాలా వరకు మీకు ఉపయోగపడతాయి. అవి ఏంటి అనేది మీతో డిస్కస్ చేస్తాను క్లియర్గా. ఈ వీడియో బేస్డ్ లెర్నింగ్ ద్వారా మనం క్లియర్గా tally prime నేర్చుకోవచ్చు అనే డౌట్ కూడా మీకు ఉంటుంది. మ్యాక్సిమం టాలీలో మీరు చేయవలసిన ప్రతీది కూడా నేను రికార్డెడ్ వీడియోస్లో పెట్టి ఉంటాను. మీకు ఎలాంటి డౌట్స్ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉండదు. ఓకే, మ్యాక్సిమం ఎన్ని వీడియోస్ మీకు ప్రొవైడ్ చేస్తాను, ఇంకా వాటితో పాటు ఎలాంటి బెనిఫిట్స్ మీకు ఇస్తాను అనేది కూడా ఈరోజు మీకు క్లియర్గా చూపిస్తాను. Okay, done. చూడండి, tally prime రికార్డెడ్ వీడియోస్ అండి హండ్రెడ్ ఇస్తానండి. దాంట్లో మీరు చూసుకుంటే ప్రైజ్ వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ అండి. ప్రైజ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్. ఇక్కడ చూసుకోండి, Tally Prime recorded videos eighty ఉంటాయి. ఈ ఎయిటీలో ప్రాబ్లమ్స్ రియల్ టైం సంబంధించిన ప్రాబ్లమ్స్కి రిలేటెడ్గా ఉంటాయి. తర్వాత మీకు బెనిఫిట్స్ దాంట్లో చెప్పలేని టెక్నికల్ పాయింట్స్ కూడా దాంట్లో ఉంటాయి ఎయిటీలో, ఇంక్లూడింగ్ విత్ రియల్ టైం నాలెడ్జ్తో. తర్వాత advanced Excel advanced Excel videos కూడా దాంట్లో ఉంటాయి. ఆ కంటెంట్ ఏమిటి అనేది కూడా మీకు ఆల్రెడీ నా ఛానల్లో మీరు చూస్తూ ఉంటారు. ఓకే, చాలా డెప్త్ నాలెడ్జ్ ఇస్తాను అడ్వాన్స్డ్ ఎక్సెల్. ఇంకొకటి మెయిన్ బెనిఫిట్స్ ఏంటంటే certification by Tally education. మన ఛానల్లో తప్పితే ఇంకా ఏ ఛానల్లో కూడా సర్టిఫికేషన్ అనేది ప్రొవైడ్ చేయరు.
డైరెక్ట్ మనకి Tally Tally solutions, Tally educations నుంచే లింకప్స్ ఉన్నాయి. సో వాళ్ళే మీకు డైరెక్ట్గా టాలీ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తారు. మన ఛానల్ నుంచి మాత్రమే ఎక్కువగా ఆ అవకాశాలు ఉన్నాయి. మీరు యూట్యూబ్లో మొత్తం సెర్చ్ చేసుకున్నట్లయితే అలాంటి బెనిఫిట్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఆ సర్టిఫికేషన్ ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. తర్వాత Tally Prime online assessment conduct చేస్తాను. ఓకే, తర్వాత real time technical issues videos కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను, ఎలా ఉంటాయి అనేసి కూడా. తర్వాత Tally Prime advanced materials three ఇస్తానండి. త్రీ మెటీరియల్స్ మీకు ప్రొవైడ్ చేస్తాను. టోటల్ tally prime గురించి ఆ త్రీ మెటీరియల్స్లో ఉంటుంది. అంటే ఓన్లీ ప్రైస్ ఫైవ్ థౌజండ్కే Tally Prime videos, advanced Excel videos, certification, తర్వాత Tally Prime online assessments, real time technical issues videos, Tally Prime advanced materials, ఇన్ని బెనిఫిట్స్ మీకు ఓన్లీ ఫైవ్ థౌజండ్లోనే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇలాంటివి ఎవ్వరు కూడా మీకు ప్రొవైడ్ చేయరు, ఆఫ్లైన్లో చేయరు, ఆన్లైన్లో చేయరు. కానీ మన ఛానల్ నుంచి మాత్రమే ఇన్ని రకాల బెనిఫిట్స్ స్టూడెంట్కి ఉంటున్నాయి. ఓకే, అది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి. Okay, done. So మీకు సర్టిఫికేషన్ ఎలా ఉంటుంది, టాలీ సో టాలీ ఎడ్యుకేషన్ నుంచి సర్టిఫికేషన్ ఎలా ఉంటుంది, tally prime కంటెంట్ ఏముంటుంది అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, తర్వాత టాలీకి సంబంధించిన ఆన్లైన్ అసెస్మెంట్ పోర్టల్ కూడా ఎలా ఉంటుందని చూపిస్తాను. తర్వాత ఆ పోర్టల్లో మీకు టాలీ వాళ్ళు మీకు ఏ విధంగా యూజర్ ఐడి పాస్వర్డ్ ప్రొవైడ్ చేస్తారని కూడా చూపిస్తాను. Okay, done. చూడండి, ఫస్ట్ వన్ యా గైస్, చూడండి సర్టిఫికేషన్ అండి. టాలీ సంబంధించిన లోగో ఉంటుంది, ఇన్స్టిట్యూట్ ఆఫ్ టాలీ లెర్నింగ్ ఈ లోగో ఉంటుంది. ఈ లోగో ఈ లోగో ఉందంటే డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ వాళ్ళే ఈ యొక్క సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారని మీరు గమనించాలి. చూడండి, certificate of merit, this certificate is awarded to Palle Lakshmanudu. Okay, ఇది ఏంటంటే డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచి ప్రొవైడ్ చేస్తారు. త్రూ అవుట్ మన India wise, national wise, international wise కూడా ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. నార్మల్గా బయట ఇచ్చే సర్టిఫికేట్స్ రకం అయితే కాదు, చాలా వాల్యుబుల్ సర్టిఫికేషన్. మీ ఎక్కడైనా జాబ్కి వెళ్ళినా ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది, ఇది మీరు గమనించాలి. ఓకే, చూడండి, issue of Bengaluru certificate, date certificate, release Prime one point one, Tally education private limited, chief executive officer, మీరు గమనించాలి. ఓకే, చూడండి, మీరు రాసిన మార్క్స్ కూడా ఎసెన్షియల్స్, టాలీ ఎసెన్షియల్స్ అనమాట. Okay, goods and services tax కానీ, ట్యాక్స్ డిడక్టర్ సోర్స్ కానీ, మేనేజ్మెంట్ ఆఫ్ బిజినెస్ డేటా కానీ, moving to the next finance year కానీ, ఇలాంటి డెప్త్ ఇన్ఫర్మేషన్ మీకు క్లాసెస్లో ఉంటాయి టోటల్గా ఎలా అనేసి. ఓకే, ఇది సర్టిఫికేషన్ ఇలా ఉంటుందండి. తర్వాత tally prime కంటెంట్ చూసుకుంటే చూడండి, Tally prime content అండి. అకౌంట్స్ బేసిక్స్ ఉంటాయి, trading account, profit and loss, balance sheet, introduction of Tally Prime, voucher case, groups and ledgers, service problems ఎలా ఉంటాయనేది చూపిస్తాను. తర్వాత ఇన్వెంటరీ ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయి చూడండి. ఓకే, హాస్పిటల్, ఇవన్నీ సర్వీస్ ప్రాబ్లమ్స్ ఫోర్. తర్వాత interest calculation, school accounting, hospital account ఎలా చేయాలి, ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ ఎలా చేసుకోవాలి, బిల్ వైజ్ ఎలా మెయింటైన్ చేయాలి. సో తర్వాత చూసుకుంటే స్టాక్ ఏ విధంగా మెయింటైన్ చేస్తాం, మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, మల్టీ కరెన్సీ కావచ్చు, వ్యాట్ సంబంధించిన కావచ్చు. ఓకే, ఇవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. తర్వాత జిఎస్టీకి సంబంధించిన కంటెంట్ కూడా మీకు ఉంటుంది. G S T definition, types of dealers, structure, okay, తర్వాత రిటర్న్ ఫైలింగ్, ఓకే, తర్వాత జిఎస్టీ ప్రాబ్లమ్స్ ఎలా చేయాలి, ఇవన్నీ ఫస్ట్ మెటీరియల్లో మీకు ప్రొవైడ్ చేస్తానండి. తర్వాత సెకండ్ మెటీరియల్. సో సెకండ్ మెటీరియల్లో మనం చూసుకున్నట్లయితే service company accounts, types of vouchers, F eleven features, F twelve features అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ వన్ ఇయర్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఉంటాయండి. సర్వీస్లో కావచ్చు, ట్రేడింగ్లో కావచ్చు, పార్ట్నర్షిప్ కావచ్చు, తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కావచ్చు, godown transfer, purchase order, sales order, okay, తర్వాత ఇవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బ్యాచ్ వైజ్ డీటెయిల్స్, ఓకే, తర్వాత మీకు ఇవన్నీ కూడా ఉంటాయి. టీడీఎస్, టీసీఎస్ ఇవన్నీ కూడా ఉంటాయి. నా థర్డ్ మెటీరియల్ చూసుకుంటే మనకి పేరోల్, కాస్ట్ సెంటర్స్, ఓకే, తర్వాత హోటల్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్, ఓకే, తర్వాత బీఆర్ఎస్, ఫ్రీ ఐటమ్స్, పేరోల్ సంబంధించిన కంటెంట్ మొత్తం థర్డ్ మెటీరియల్లో ఉంటుంది. ఈ విధంగా మీకు material content three materials provide చేస్తాను. తర్వాత సర్టిఫికేషన్ ఎలా ఉంటుందని చూపించాను. ఇప్పుడు ఆన్లైన్ అసెస్మెంట్స్ ఏ విధంగా మీకు ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ ఎలా పోస్ట్ చేస్తారని చూపిస్తాను చూడండి. యా చూడండి, టాలీ ఎడ్యుకేషన్. టాలీ ఎడ్యుకేషన్ నుంచి ఎప్పుడైతే మీ పేరు మీద మేము రిజిస్ట్రేషన్ చేస్తామో టాలీ వాళ్ళు మీకు ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ ప్రొవైడ్ చేస్తారు. ఈ విధంగా టాలీ ఎడ్యుకేషన్ నుంచి ఒక మీకు మెయిల్ అనేది వస్తుంది. ఓకే చూడండి, చూసారా, ఇదే అండి అఫీషియల్ మెయిల్. ఈ విధంగా ఉంది కదా, దీన్ని అఫీషియల్ మెయిల్ అంటారు. ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇలా ప్రొవైడ్ చేస్తారు. వీటిలో నుంచి మీరు ఎగ్జామ్స్ అనేది రాసుకోవచ్చు. ఓకే, అది ఎలా ఉంటుందని చూపిస్తాను చూడండి. Online assessments Tally education dot కామ్లోకి వెళ్తే ఇది టాలీ ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళ పోర్టల్. ఇక్కడికి వెళ్ళి మీరు ఆన్లైన్ అసెస్మెంట్స్ అనేది రాసుకోవచ్చు. తర్వాత మీకు ఆఫ్టర్ కోర్స్ కంప్లీషన్ అయిపోయిన తర్వాత మీకు ఒక ఐడి ఇస్తారు. ఆ ఐడి మీ పేరు మీద సర్టిఫికేషన్ ఫిల్ అయి ఉంటుంది. అది మీరు డూపా ఒరిజినల్ డూప్లికేట్ అనేది మీకు డౌట్ ఉంటే ఇక్కడ వెరిఫై your సర్టిఫికేట్లోకి వెళ్తే మీకు ఇచ్చిన టాలీ వాళ్ళు ఏదైతే నెంబర్ ఉంటుందో దాన్ని ఇక్కడ ఆ నెంబర్ని ఇక్కడ టైప్ చేసి సబ్మిట్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ పూర్తిగా చూపించేస్తుంది.
ఇన్ని ఫెసిలిటీస్ ఓన్లీ ఫైవ్ థౌజండ్లోనే Tally LOKESH channel నుంచి పర్ స్టూడెంట్కి పూర్తిగా న్యాయం జరగడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఇమీడియట్గా నా నెంబర్కి కాల్ చేసి Video Based Learning ఎవరైతే కావాలనుకుంటున్నారో నాకు కాల్ చేయొచ్చు. ఓకే, సో నా మొబైల్ నెంబర్ అనేది నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు కాల్ చేసుకోండి. ఓకే, చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మన దగ్గర ఏ స్టూడెంట్ జాయిన్ అయినా కూడా అతనికి ఒక రియల్ టైంలో ఏ విధంగా ఉపయోగపడుతుందో అవన్నీ వీడియోస్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మీ యొక్క వాల్యుబుల్ టైం సేవ్ చేసుకుంటూ వీడియోస్ లెర్నింగ్ రూపంలో నేర్చుకోండి. సర్టిఫికేషన్ ఉంటుంది, తర్వాత ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, తర్వాత త్రీ మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాను, అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా ఉంటాయి. ఇన్ని బెనిఫిట్స్ మన ఛానల్ నుంచి తప్ప ఎక్కడి నుంచి రావు. ఓకేనా? So me Tally Lokesh, thank you, thank you very much.